నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో కీలకమైనటువంటి నేతలతో స్పెషల్ డిస్కషన్ చేస్తున్నాడట. అట్లనే కేటీ రామారావు ఆయన ఆల్రెడీ అమెరికాకు పోయిండు. కేటీఆర్ ప్రజెంట్ రాష్ట్ర రాజకీయాలలో అవైలబుల్ లేనటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. MLC Kalvakuntla Kavitha KCR farm house లోనే దాదాపు 5 రోజులు నేను ఉంటా, ఎవరు కూడా నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పి ఆమె చాలా clear cut instructions BRS party నేతలకు ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగింది. ఇదే నేపథ్యంలో దాదాపు బీఆర్ఎస్ పార్టీకి 200 మంది కంటే పైన చాలా మంది రాజీనామాలు చేసి కాంగ్రెస్ పార్టీ కండో కప్పుకుంటున్నారు అనేటటువంటి ఒక కోణం వినబడుతున్న పరిస్థితి. దగ్గర దగ్గర 200 మంది కంటే పైన ఉన్నటువంటి కొంతమంది నేతలు బీఆర్ఎస్ కు మూకముడిగా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోయినారట. అంటే గతంలో నుండే బీఆర్ఎస్ పార్టీకు రాజీనామాల పర్వం కొనసాగుతున్నది. దాదాపు బీఆర్ఎస్ పార్టీకి అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో 39 సీట్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా రానటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో అతి త్వరలోనే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్నికలు కూడా వస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. సో ఇదే నేపథ్యంలో ఓవైపు రాహుల్ గాంధీ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వార్నింగ్ చేయడము, సో కేసీఆర్ త్వరలో ఆయన వాహనయాత్ర చేసేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది, కేటీఆర్ పాదయాత్రకు రంగం సిద్ధమవుతున్నది, హరీష్ రావు పాదయాత్రకు రంగం సిద్ధమవుతున్నది. తర్వాత కవిత కేసీఆర్ తో పాటు బస్సు యాత్రలో పాల్గొనే అవకాశం ఉంది. భారీ బహిరంగ సభలు పెట్టేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతుందంటూ పెద్ద ఎత్తున చర్చలు నడిచినాయి. సో ఇవన్నీ వ్యూహాలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు రచిస్తుందంటే కార్పొరేటర్లకు సంబంధించిన ఎన్నికలు త్వరలోనే రాబోతున్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికలు ఇంకో 5 months 6 months ఉన్నది. సో అప్పటిలోపే జిహెచ్ఎంసీలో పెద్ద ఎత్తున పాగా వేద్దాం అనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ కనబడుతున్నాడు. తర్వాత బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు కూడా పెద్ద ఎత్తున అక్కడక్కడ ప్రచారాలు కూడా కొనసాగిస్తా ఉన్నారు. ఎక్కడ ఇష్యూ ఉంటే అక్కడ వాళ్ళు దూసుకొని ముందుకు పోతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. సో ఇదే నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు గడ్డు కాలం ఎదురయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. దాదాపు గతంలోనే 1200 మంది బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి, భారతీయ జనతా పార్టీకి పోయినటువంటి ఆ నేపథ్యాన్ని కూడా మనం చూస్తాం. అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇంకో నెల రోజుల వ్యవధిలో ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో ఇంకా కొనసాగితే మనకు మనగడ కొనసాగదేమో, దీంట్లో పరిస్థితులు బాగాలేవు, బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో భూస్థాపితమయ్యేటటువంటి దశకొచ్చింది, బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు హక్కున చేర్చుకునేటటువంటి అవకాశం లేదు, బీఆర్ఎస్ పార్టీని సమాజం నమ్మేటటువంటి సిచ్యువేషన్ లేదు. నమ్మడం పక్కన పెడితే కొంత బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందికరమైన వాతావరణం ఎదురైంది. అంటే పార్టీగా ఖతమైపోయింది, పార్టీ సర్వనాశనం అయిపోయింది, ఇక పార్టీ అసలు తెలంగాణలో లేదు అనేటటువంటి ఒక కోణం దగ్గరకు వచ్చింది. అంటే పార్టీలో ఎవరు ఉండకపోవడము, యాక్టివ్గా లేకపోవడము, కేసీఆర్ కూడా యాక్టివ్గా లేకపోవడం, ఎంతసేపు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లోనే కేసీఆర్ ఉండడము, తర్వాత అసెంబ్లీకి కూడా పోయి కేసీఆర్ అటెండ్ కాకపోవడము, తర్వాత ప్రతిపక్ష పాత్ర పోషించకపోవడము, ప్రజల ఇష్యూస్ పైన మాట్లాడకపోవడము, లేకపోతే రైతు రుణమాఫీకి సంబంధించిన విషయం కానివ్వండి, 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి 2500 రూపాయలు కానివ్వండి, లేకపోతే ఇంకా ఇతర అంశాలు, వీటిపైన కేసీఆర్ మాట్లాడకపోవడం అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తుంది. అంటే యాక్టివ్గా ఉండట్లేదు నాయకులు, వీళ్ళు ఖచ్చితంగా బీజేపీతో కొలాబ్ పెట్టుకునేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో కొలాబ్ చేసుకుంటే సో బీజేపీలో ఉన్నటువంటి నేతలు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి పాత నేతలు వీళ్ళే సరిపోతారు, ఇంకా కొత్త వాళ్ళకి అవకాశం ఉండేటటువంటి సిచ్యువేషన్ లేదు. కాబట్టి ఎవరైతే సర్పంచ్లు, జెడ్పీ చైర్పర్సన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, అట్లనే వార్డ్ మెంబర్లు, వీళ్ళందరూ గ్రామ స్థాయిలో ఉండేటటువంటి కీలకమైనటువంటి లీడర్లందరూ కూడా మూకముడిగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ పార్టీలో ఉంటే ఖచ్చితంగా మనగడ కొనసాగదు, పార్టీలో ఉంటే లైఫ్ ఉండదు అనేటటువంటి ఒక ఆలోచనతోటి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఆ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి. గతంలోనే 1200 మంది రాజీనామా చేస్తారు, ఇప్పుడు 200 మంది రాజీనామా చేసినటువంటి ఆ దాఖలాలు కూడా చూస్తా ఉన్నాం. ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి అంశంలోనే కనబడతా ఉన్నారు. ఎందుకంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ కి సంబంధించినటువంటి నేతలు గెలిచినారు. ఆఖరికి మనం చూస్తే పర్కాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలే గెలుస్తారేమో అనుకున్నాం, కానీ సీన్ కట్ చేస్తే పర్కాల్లో పరిచయం లేనటువంటి వ్యక్తి ఆయననే అక్కడ గెలిచినటువంటి పరిస్థితి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే. ఆఖరికి భూపాలపల్లిలో కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశం లేదు అనుకున్నాం, కానీ భూపాలపల్లిలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. తర్వాత వరంగల్లో అంత సీన్ లేదు, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ నేతలు గెలిచేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనుకున్నాం, కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ గెలిచినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఓన్లీ జనగాం మినహాయిస్తే, అక్కడ తర్వాత స్టేషన్ గన్పూర్ మినహాయిస్తే పెద్ద ఎత్తున కాంగ్రెస్ గెలిచింది. కానీ స్టేషన్ గన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా బీఆర్ఎస్ పార్టీకి ఆయన రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి రావడం, ఆ స్టేషన్ గన్పూర్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గ్రామ స్థాయి నేతలు కూడా వాళ్ళందరూ కడియం శ్రీహరి పార్టీ చేంజ్ కాగానే పెద్ద ఎత్తున వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే భద్రాచలం కానివ్వండి, లేకపోతే స్టేషన్ గన్పూర్ కానివ్వండి, బాన్సువాడ కానివ్వండి, ఖైరతాబాద్ కానివ్వండి, పటాన్ చెరువు కానివ్వండి, ఇవన్నీ ఎవరెవరైతే ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ఇటు చేవెళ్ళ కానివ్వండి, పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు ఎవరెవరైతే పార్టీలు మారిరో, పార్టీలు మారినటువంటి ప్రతి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆ సర్పంచ్లు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. సో వెంటనే హరీష్ రావుని కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి పిలిపించింది అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. పిలిపించుకొని హరీష్ రావుకు గట్టిగా కేసీఆర్ క్లాస్ బీకిండు వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి ఒక చర్చలు కూడా నడుస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్సీ కవిత ఆమె పెద్ద ఎత్తున పాలిటిక్స్ లో యాక్టివ్ గా లేదు, ఒక 5 రోజుల పాటు రెస్ట్ కావాలని చెప్పినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత ఇంకో అంశం కూడా కేసీఆర్ హరీష్ రావుకు చెప్పిందట, దాదాపు 39 మంది గెలిస్తే దాంట్లో 7 కాంగ్రెస్ పార్టీలో అఫీషియల్ గా వాళ్ళు జాయిన్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ లో ప్రస్తుతానికి వాళ్ళు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న దాఖలాలు మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో ఇప్పుడు 8 మంది వేసుకుందాం. అంటే లాస్య నందితకు సంబంధించిన ప్రాణం ఆమె కోల్పోయింది. అక్కడ శ్రీ గణేష్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే తను గెలిచిండు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి సీటు. 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ కాంగ్రెస్ పోవడం ఒక్క సీటు, అంటే దాదాపు 8 సీట్లు. ఈ 8 సీట్లు మినహాయిస్తే కేసీఆర్ కి ఇంకా 31 సీట్లు ఉంటాయి. ఈ 31 సీట్లలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుందాం అనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే సర్పంచ్ ఎన్నికలు అయిపోగానే ఆ రేవంత్ రెడ్డి దాదాపు బీఆర్ఎస్ పార్టీ నేతల దగ్గర నుండి ఒక 15 నుండి 16 మందిని లాగడానికి రంగం సిద్ధమైందనేటటువంటి చర్చలు కూడా కొనసాగుతుంది. ఇవన్నీ అంశాలు కేసీఆర్ కు తెలుసుతోటే కేసీఆర్ సార్ వెంటనే ఇమీడియట్లీ తను చేసినటువంటి కథ, ఆయన ఏం చేసిండు, మెల్లగా హరీష్ రావును పిలిపించుకొని ఏం జరుగుతుంది పార్టీలో, ఎవరు ఎటు పోతున్నారో అర్థమవుతుందా, ఎట్లా కొనసాగుతుంది పార్టీలో, అసలు పార్టీలో ఏ నేతలు ఎటు పోతున్నారో అర్థమైతలేదు, ఎవరు ఏ టైంలో రాజీనామా చేస్తున్నారో అర్థమైతలేదు, ఇవన్నీ మీకు తెలవట్లేదా, ఈ పార్టీలో యాక్టివ్గా ఉన్నది మీరే కదా, మీకు చెప్పకుండా ఎమ్మెల్యేలు ఎట్లా పార్టీ మారుతూ ఉన్నారు. దాదాపు 7 ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఈ 7 ఎమ్మెల్యేలు రేపు మీటింగ్ ఉన్నా రేపు అటెండ్ అయ్యి, ఇవాళ మీటింగ్ ఉన్నా ఈ రోజు మీటింగ్ ఉన్నా ఈ రోజు అటెండ్ అయ్యి సాయంత్రం వీళ్ళు పార్టీలు మారడానికి రెడీగా ఉన్నారు. కడియం సిఆర్ అన్న అయినా ఎవరైనా పార్టీ మారడానికి రెడీ ఉంటారు. సాయంత్రం వెళ్ళా కండవ కప్పుకొని రెడీగా ఉంటారు. కేసీఆర్ పిలుచుడితో వచ్చి ఇట్లా కూర్చొని, సార్ సచ్చేదాకా మీతోటే, ప్రాణం పోయినా మీతోటే సార్, మీతోటే ఉంటా అని ఇట్లా చేతులు కట్టుకొని చెప్పి సాయంత్రం బోర్డుతోటే కాంగ్రెస్ పార్టీ కండవ కప్పురు ఖతం. అంటే ఇట్లా జరుగుతూ ఉంది, మీరు ఏం చేస్తున్నారు అనేటటువంటి కోణంతో కేసీఆర్ హరీష్ రావుకి వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి ఒక చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే హరీష్ రావు ప్రజెంట్ తను యాక్టివ్ గా ఉన్నాడు పాలిటిక్స్ లో, కేటీఆర్ కంటే ఎక్కువ యాక్టివ్ గా హరీష్ రావు కొనసాగుతున్న నేపథ్యంలో దాదాపు 200 మంది ఆ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. 200 మందిలో దాదాపు వాళ్ళు సర్పంచ్ గా పోటీ చేసేటోళ్ళు, ఎంపీటీసీఓ, జెడ్పీటీసీఓ, జెడ్పీ చైర్పర్సన్, ఎంపీపీనో వాళ్ళు పోటీ చేసేటోళ్ళే ఉంటారు ఈ 200 మందిలో కూడా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పుసుక్కున పోటీ చేసారు అనుకో, బీఆర్ఎస్ పార్టీలో అంత సీన్ కనబడతలేదు.
బీఆర్ఎస్ పార్టీ అంత సినిమా లేదు. ఇప్పుడు పుసుక్కున్న బీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్ జెడ్పీటీసీ పోటీ చేసినా కూడా ఓడిపోతాం అనేటటువంటి ఆ కోణానికి వచ్చింది. సో కాబట్టి 200 మంది దాకా కాంగ్రెస్ పార్టీలోకి, మిగతా చాలా మంది వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి ఇంకా ఇతర పార్టీలోకి ఇండివిజువల్ గా పోటీ చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేయడానికి కొంత వెనకడుగేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఇదే నేపథ్యంలో కేసీఆర్ హరీష్ రావుతో మాట్లాడిందట. అన్ని నియోజకవర్గాలకు సంబంధించి అంటే ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు అలా నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలకమైన బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్లను పిలిపించుకొని మరి వాళ్ళతో డిస్కస్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, మునుగోడు స్ట్రాటజీని ఫాలో కావడానికి రెడీగా ఉన్నారు. మునుగోడులో ఏం చేసిరు? ఉప ఎన్నికల టైంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు ఒక్కొక్క అక్కడ ఉన్న ఒక్కొక్క మండలాన్ని, ఒక్కొక్క గ్రామాన్ని, ఒక్కొక్క వార్డుని గుత్తపట్టారు. సో ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా అదే జరుగుతుంది. ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అక్కడ కీలకమైనటువంటి నేతలు దిగుతారు, ఆడ గుత్తపట్టి ఆడ ఓ పెద్ద దండ వేసి ఆడ గెలుద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ అంత పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కనబడట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలోకి చాలా మంది జాయిన్ అయిపోయారు. ఎందుకంటే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ హవా కొనసాగుతుంది. కాబట్టి హవా ఉన్నటువంటి పార్టీకే పోదామనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ నేతలు అందరూ కనబడుతున్నారు. కానీ కేసీఆర్ మాత్రం పెద్ద ఎత్తున గ్రామ పంచాయతీ ఎన్నికలను టార్గెట్ పెట్టిండు. ఎందుకంటే సరే గ్రామ పంచాయతీ ఎన్నికలు కేసీఆర్కి ఏం రాకపోవచ్చు, కానీ ఈడ ఆయన పెట్టినటువంటి టార్గెట్ ఏంటంటే ఎస్ మేము పల్లెటూరులోనే ఓడిపోయినాం. అసెంబ్లీ ఎన్నికలలో కేసీఆర్ ఓడిపోయింది పెద్ద ఎత్తున రూరల్ కి సంబంధించినటువంటి ప్రాంతాలలోనే, అంటే రూరల్ కి సంబంధించిన ఏజెన్సీ ప్రాంతాలలోనే కేసీఆర్ మొత్తం నేలమట్టం అయిపోయింది. సో ఇదే నేపథ్యంలో మేము మళ్ళీ దూకుడు పెంచడం, మళ్ళీ ముందుకొస్తా ఉన్నాం. గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే పెద్ద ఎత్తున అక్కడ ఎక్కువ పల్లెటూరుకి సంబంధించినటువంటి వాళ్ళే ఓట్లు వేస్తూ ఉంటారు. సో కాబట్టి పల్లెటూర్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఇంకా బతికే ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఇంకా జెండా గట్టిగానే ఎగురుతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ మనుగడ గట్టిగానే కొనసాగుతుంది అని చెప్పి తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీకి ఏం కాలేదు, బీఆర్ఎస్ పార్టీ నిటారుగా నిలబడుతుంది అని చెప్పి కేసీఆర్ తనను తాను ప్రూవ్ చేసుకొని ముందుకు పోవడానికి గ్రామ పంచాయతీ ఎన్నికల మీద స్పెషల్ టార్గెట్ పెట్టిండు. కాబట్టి ఇప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎవరైతే సర్పంచ్లకు సంబంధించిన అంశం ఉందో వాళ్ళకి సంబంధించి ఒక డాటా కూడా తయారు చేసి పెట్టుకుంటున్నారు. ఎవరు పోటీ చేస్తే బాగుంటది, ఎవరికి ఆ పోటీ చేయడానికి మీరు అక్కడ యాక్సెప్ట్ చేస్తా ఉన్నారు అనేటటువంటి అంశం పైన. అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసేటటువంటి అవకాశం అందరికీ ఉంటది, కానీ సెలెక్టెడ్ పర్సన్స్ కి ఇద్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ముందుకు వస్తున్నాడు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో కూడా గదే తప్పిదాలు చేసిండు. ఆల్రెడీ ఓడిపోతారు నాయన వాళ్ళంటే గాలకే సీట్లు ఇచ్చిండు, గాలకే టికెట్లు ఇచ్చిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఆయనకు సీట్ ఇస్తే ఓడిపోతారంటే గాలకే టికెట్లు ఇచ్చిండు. సో ఇప్పుడు అట్లీస్ట్ ఈ ఏదైతే సర్పంచ్ కి సంబంధించిన ఎన్నికలలో ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేనో లేకపోతే ఓడిపోయినటువంటి మాజీ ఎమ్మెల్యే వాళ్ళు సెలెక్టెడ్ పర్సన్ కే వాళ్ళు అక్కడ నిల్చోబెట్టేటటువంటి అవకాశం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ నుండి 200 మంది రాజీనామా చేసినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలోకి, భారతీయ జనతా పార్టీలోకి పోతున్నటువంటి సిచ్యువేషన్. వాళ్ళందరూ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసేటటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బట్టలు చదువుకుంటున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం.